జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. సో ఈరోజు మనము ఈ పంచాంగానికి సంబంధించి అంటే ఈ ముహూర్త సిరీస్ నేర్చుకుంటూ ఉన్నాం కదా. సో దానిలో భాగంగా ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ దేశాంతర కాల నిర్ణయం ఏ విధంగా చేయాలి. స్వామి ఏంటి అసలు ఈ పదమే మాకు కొత్తగా ఉంది అని చెప్పేసి అనుకోవద్దండి. అయితే ఇది చాలా కొంచెము పెద్ద సబ్జెక్టు. అయితే దీన్ని మనము అర్థమయ్యే దానికోసంగా అంటే కొంచెం ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడం కోసం ఒక 5-6 పాయింట్లుగా మనం తీసుకుందాం. సో ఒకటి వచ్చేసి దేశాంతర కాల నిర్ణయం అంటే అసలు ఏంటి అంటే, ఇప్పుడు ఉదాహరణకి మీరు టీటీడీ పంచాంగం వాడుతున్నారనుకోండి, ఇది రేలంగి తంగిరాల వాళ్ళది. సో వాళ్ళు ఏం చేస్తారంటే రాజమండ్రిలో సూర్యోదయం ఎప్పుడు అవుతుందో దానిని బేస్ చేసుకొని పంచాంగం రాస్తారు. అంటే నక్షత్రం కానివ్వండి, తిథి కానివ్వండి, లగ్నము, ప్రమాణాలు ఇవన్నీ కూడా మనకి రాజమండ్రి సూర్యోదయాన్ని బట్టి క్యాలిక్యులేషన్స్ అనేది వేస్తారు. అది అన్ని ప్రాంతాలకి కూడా సరిపోదు. అది ఎందుకు సరిపోదు అంటే అదే ఈ టాపిక్. కొన్ని పంచాంగంలో ఉదాహరణకి నెల్లూరు తీసుకోండి, +8 అని ఇస్తారు, +8 అని ఇస్తారు. లేదంటే హైదరాబాదు లేదంటే ఇంకేదైనా ఊరు తీసుకుంటే -10 అని ఇస్తారు. అంటే ఏంటి +8 అంటే మనము ఆ లగ్నానికి లేదంటే ఆ నక్షత్రానికి 8 నిమిషములు కలపకూడదు. అంటే ఇక్కడ ప్లస్ అంటే ఏంటి, జనరల్గా కలపడం కదా. సో 8 నిమిషాలు ముందరగా వచ్చేసింది అని చెప్పేసి మనం అర్థం చేసుకున్నాం. సో కాబట్టి ఈ పంచాంగంలో ఉన్నటువంటి ఈ ప్లస్ గుర్తు అర్థం ఏంటి, అలాగే ఈ మైనస్ గుర్తు యొక్క అర్థం ఏంటి, ఆ ఊర్లకు సంబంధించి ప్లస్ ఎందుకు ఇచ్చారు, +8 ఎందుకు అన్నారు, లేదంటే -10 ఎందుకు అన్నారు. సో ఈ విషయాలన్నీ గురించి చెప్పే టాపిక్కే ఈ దేశాంతర కాల నిర్ణయం. అర్థమైంది కదా? ఈ దేశాంతర కాల నిర్ణయం ఏ విధంగా చేయాలి అంటే ముందుగా మనకి ఈ 6 పాయింట్ల మీద కొంత అవగాహన అనేది ఉండాలండి. సో ఒకటి వచ్చేసి టైం గురించి మనకి అవగాహన ఉండాలి. అంటే మనకి ఇక్కడ పగలుంటే అమెరికా ప్రాంతంలో ఎందుకు రాత్రి ఉన్నది, సో ఇది కొంతమందికి ఐడియా ఉండొచ్చు. సో అవగాహన లేని వాళ్ళ కోసమే ఈ విషయం అయితే చెప్తున్నాను. ఎందువల్ల అంటే మన వీడియోస్ కింద మధ్య పెట్టే కామెంట్స్, అడిగే ప్రశ్నలన్నీ కూడా స్వామి దేశాంతర కాల నిర్ణయం ఏ విధంగా చేయాలో దయచేసి వీడియో చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం ఈ వీడియో, ఓకేనా. అట్లాగే టైం జోన్స్, మనకి ఇండియాలో అయితే ఇండియన్ స్టాండర్డ్ టైం అని చెప్పేసి IST అని చెప్పేసి ఒక టైమింగ్ ఇచ్చారు. అలాగే వెస్టర్న్ కంట్రీస్, అమెరికా లాంటి ప్రాంతాల వాళ్ళకైతే ఒక 5-6 టైం జోన్స్ ఉన్నాయండి నాకు తెలిసినంత వరకు.
సో అంటే దాని గురించి మీకు చెప్తాను ఇప్పుడు. తర్వాత వచ్చేసి రేఖాంశములు, అక్షాంశములు, సో లాంగిట్యూడ్, లాటిట్యూడ్. అలాగే గ్రీనిచ్ అంటే ఏంటి, అలాగే IST, అలాగే LMT. So వీటి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఇలా వృత్తాకారం వేశాను కదా. ఇది గనక మనము భూమిగా మనం భావించినట్లయితే, సో భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటల సమయం పడుతుంది. ఒక భచక్రం చేయడానికి 360 డిగ్రీలు తిరగడానికి మనకి 24 గంటల సమయం పడుతుంది కదా. అయితే ఇప్పుడు చూడండి, మనకేమో పగలుంది, సో అమెరికా లాంటి ప్రాంతం వాళ్ళకేమో రాత్రి ఉంది. ఆ క్యాలిక్యులేషన్ ఏంటి, సో అది నేర్చుకుంటే దానికి దీనికి సంబంధం ఏంటో ఇప్పుడు చూద్దాం. సో దీనికోసంగా ఈ గవర్నమెంట్లు వీళ్ళంతా కూడా ఏం చేశారంటే, ప్రభుత్వం వాళ్ళంతా కూడా భూమిని కనుక ఒక సెంటర్ పాయింట్ అనుకుంటే ఈ విధంగా ఒక లైన్ గీశారు. సో ఇలా ఇది తూర్పు అనుకున్నాం. సో ఈ విధంగా ఒక సెంటర్ పాయింట్ కనుక తీసుకుంటే దానినే గ్రీనిచ్ అంటారు. అదేంటంటే లండన్లో ఉన్నటువంటి గ్రీనిచ్ అనే ప్రాంతాన్ని సెంటర్ పాయింట్గా తీసుకున్నారు. ఇక్కడి నుంచి తూర్పు పక్కన ఉన్నటువంటి కంట్రీస్ కానివ్వండి, ప్రాంతాలు అనుకోండి, వాళ్ళని ఈస్టర్న్ కంట్రీస్ అంటారు, వెస్టర్న్ కంట్రీస్ అంటారు. సో అట్లా గ్రీనిచ్ అంటే ఏంటి, భూమిని ఒక వృత్తాకారపు గనక భూమిని గనక మనం తీసుకున్నట్లయితే సెంటర్లో ఒక లైన్ గీసినట్లయితే అది గ్రీనిచ్ అనే ప్రాంతంలో ఈ విధంగా లైన్ అనేది తీసుకున్నారు. ఈ గ్రీనిచ్ ప్రాంతం నుంచి కొన్ని గీతలు గీశారు, వీటిని రేఖాంశములు అంటారు. అట్లాగే ఇటుపక్క కూడా కొన్ని గీతలు గీశారు, వీటిని రేఖాంశములు అంటారు. అలాగే ఇప్పుడు అక్షాంశములు, అక్షాంశములు అంటే ఏంటి? సో ఈ విధంగా కొన్ని గీతలు కొట్టారు, వీటిని అక్షాంశములు అంటారు. లాటిట్యూడ్ అలాగే లాంగిట్యూడ్. సో ఈ విధంగా అక్షాంశములు అలాగే రేఖాంశములు అని చెప్పేసి కొన్ని లైన్స్ లాగా తీసుకున్నారు. ఇప్పుడు భూమధ్య రేఖకి అంటే ఈ గ్రీనిచ్ ప్రాంతానికి తూర్పు పక్కన ఉన్నటువంటిదంతా కూడా ఇక్కడ 180 డిగ్రీలు ఉంటుందండి. పడమర సైడ్ అంతా కూడా 180 డిగ్రీలు, మొత్తము 360 డిగ్రీలు కదా. సో ఈ 360 డిగ్రీస్లో భూమధ్య రేఖకి తూర్పు పక్కన 180 డిగ్రీలు, పడమర సైడు 180 డిగ్రీలు ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే ఈ భూమధ్య రేఖకి తూర్పు భాగమున 82.30 డిగ్రీల మధ్య మనమున్నాము. సో అందువల్ల ఇప్పుడు అలా అనుకుంటే ఇది అన్ని ప్రాంతాలకి సరిపోదు కదా. ఇది ఉజ్జయిని సుమారుగా ఏదో ఒక అంటే ఇండియా మ్యాప్లో ఒక సెంటర్ లైన్ కనుక గీసినట్లయితే ఇది అన్ని ప్రాంతం వాళ్ళకి సరిపోదు కదా. మరి 82.30 ఎందుకు తీసుకున్నారు అంటే నెల్లూరులో ఉదయం 9 అయితే, ఇంకొక ఊర్లో 10 అయితే, ఢిల్లీలో 11 అయితే, సో ఇలా ఒక దేశంలో ఇన్ని టైమింగ్స్ ఉండకూడదు అని చెప్పేసి ఒకటే టైం ఉండాలని చెప్పేసి సో భారత ప్రభుత్వం వాళ్ళు ఇలా ఇన్ని టైమింగ్స్ ఉండకూడదు కాబట్టి మనది ఒక కంట్రీలో సో మనకు సుమారుగా పెద్దగా తేడా లేదు కాబట్టి ఈ సూర్యోదయం అనేది సో మనము 82.30 డిగ్రీస్గా తీసుకున్నారనమాట. ఏంటి ఈ యొక్క 82.30 అంటే చూడండి. సో ఈ భూమధ్య రేఖకి మనము ఇది కనుక 0 డిగ్రీల ప్రాంతం అనుకుంటే ఈ 0 డిగ్రీల ప్రాంతంలో ఎక్కడైనా కానివ్వండి మనము తూర్పున 82.30 డిగ్రీలు అంటే 180 కదా. సో 82.30 డిగ్రీల దగ్గర ఉన్నాం అనమాట. అంటే సూర్యుడు ఇక్కడ ఉదయిస్తాడు కదా తూర్పు పక్కన. సో మనకి ముందుగా తూర్పు ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాంతం వాళ్ళకి ముందుగా సూర్యోదయం అనేది జరుగుతుంది. అలాగే ఈ భూమధ్య రేఖకి తూర్పు పక్కన 12 భాగములుగా తీసుకున్నారు, పడమర సైడు 12 భాగములుగా తీసుకున్నారు. ఇది పగలన్నారు, అలాగే ఇది రాత్రి సమయం అని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా మనకి కాల నిర్ణయం అనేది చేశారు. సో అందువల్ల ఏం చేశారు, ఈ 82.30 డిగ్రీస్ ఉంది కదా, సో ఇదంతా కూడా ఇన్ని టైమింగ్స్ ఉండకూడదు అని చెప్పేసి ఇండియాలో అంతా కూడా ఒకటే టైమింగ్ ఉండాలి అదని చెప్పేసి IST వచ్చేసి 5 గంటల 30 నిమిషముల సమయం అనేది తీసుకున్నారు ఇండియాకి. ఇది IST, ఇది ఇండియన్ స్టాండర్డ్ టైం అనమాట. అంటే ఈ భూమధ్య రేఖకి మనము 5.5 గంటల సమయం ముందు ఉన్నాము. అంటే ఈ గ్రీనిచ్ అనే ప్రాంతానికి మనకి ఈ గ్రీనిచ్ అనే ప్రాంతం నుంచి మనము 82.30 డిగ్రీస్లో ఉన్నాం కాబట్టి వాళ్ళకన్నా అంటే వాళ్ళకి రాత్రి 12 అయింది అనుకోండి, మనకి ఉదయం 5:30 సమయం అవుతుంది. ఎందువల్ల అంటే 5.30 గంట మనం ముందర ఉన్నాం కాబట్టి ఆ గ్రీనిచ్ ప్రాంతానికి, అందువల్ల ముందుగా మనకి సూర్యోదయం అవుతుంది. సో మనకి సూర్యోదయం అయితే 5:30 అయింది అనుకుంటే వాళ్ళకి రాత్రి 12 అనమాట. సో 5.30 గంటల సమయం అనేది ఉన్నది కాబట్టి ఇప్పుడు మనకైన తర్వాత ఇలా ఈ విధంగా ఒక్కొక్క గంట అట్లా వెళ్తూ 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 ఇక్కడికి వచ్చేసరికి ఈ పగలు మనకంతా వెళ్ళి మనకి ఇక్కడ పగలు ఉన్నట్లయితే వాళ్ళకి ఇప్పుడు రాత్రి. ఇప్పుడు సుమారుగా మనకి సాయంత్రం అయింది అంటే వాళ్ళకి ఉదయం అవుతూ ఉంటుంది. ఎందువల్ల భూమధ్య రేఖకి వాళ్ళు వెస్ట్ సైడ్ ఉన్నారు కాబట్టి, పడమర సైడ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా సూర్యోదయం అనేది ఆలస్యం అవుతుంది అనమాట. సో దీని గురించి అయితే మీకు ఐడియా వచ్చేసింది. సో గ్రీనిచ్ అంటే సో లండన్లో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని, గ్రీనిచ్ అనే ఒక ప్రాంతాన్ని, ఇండియన్ స్టాండర్డ్ అనే ప్రాంతాన్ని సెంట్రల్ లైన్గా తీసుకున్నారు. అక్కడి నుంచి తూర్పు పక్కన ఉన్నదంతా కూడా తూర్పు అంటే ఈస్టర్న్ కంట్రీస్, ఇటు సైడ్ ఉన్నదంతా కూడా వెస్టర్న్ కంట్రీస్గా చెప్పుకున్నారు. అలాగే ఇంకా కూడా ఇది చాలా పెద్ద సబ్జెక్టు, సో నేను మొత్తంగా కూడా చెప్పట్లేదు, కొద్దిగా సింప్లిఫై చేసి చెప్తున్నాను అనమాట. అంటే మనకి ఇది ఎందుకోసము ఇది నేర్చుకుంటున్నాము అంటే, సో మీరేంటి ఇప్పుడు ఒకటి టైం అంటే ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా మీకు ఐడియా వచ్చేసింది. టైం జోన్స్ అంటే ఏంటి? ఇండియాలో అయితే IST, western కంట్రీస్లో అయితే 4-5 టైం జోన్స్ ఉంటాయి, ఈస్ట్ అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. సో దాని గురించి మనకు అవసరం లేదు. అలాగే రేఖాంశములు అక్షాంశములు ఐడియా వచ్చేసింది. గ్రీనిచ్ అంటే భూమికి సెంటర్ పాయింట్ అని చెప్పేసి అర్థమైంది. ఇప్పుడు IST 82.30 degrees అనుకున్నాం కదా, అంటే ఈ సెంటర్ పాయింట్ నుంచి 82 డిగ్రీల 30 నిమిషముల దగ్గర ఈ మనం ఇక్కడ ఉందన్నమాట. ఇండియాని తీసుకున్నారు, ఇది స్టాండర్డ్ టైంగా చేసుకున్నారు. అయితే ఇది ఈ గ్రీనిచ్కి 5.5 గంటల సమయం ముందున్నది కాబట్టి మనకి 5:30 అనేది ఇచ్చారనమాట, ప్లస్ 5:30 ఇచ్చారు. అలాగే LMT అంటే ఏంటంటే లోకల్ మీన్ టైం అంటే ఏంటి? ఇప్పుడు ఈ 5:30 టైం ఏదైతే 82.30 డిగ్రీస్ ఉందో ఈ ముహూర్తాలకు సంబంధించి అన్ని ప్రాంతం వాళ్ళకి ఈ టైమింగ్ ఈ డిగ్రీసే ఉండవు. నెల్లూరుకి అనుకోండి సుమారుగా ఏ 78 పాయింట్ సమ్ చేంజ్, లేదంటే 79 80 ఎంతో ఉండొచ్చు. లేదు ఏ హైదరాబాద్ అనుకోండి ఇంకొక డిగ్రీస్ అనమాట. ఇట్లా ఆ డిగ్రీస్ని అంటే ఈ ISTని లోకల్ టైంలోకి మార్చుకోవాలి. మార్చుకోవాలి అంటే ఇందాక చూపించాను కదా, సో ఆ పంచాంగంలో ఉన్నటువంటి ఆ ఏ ఏ ప్రాంతాలకి ప్లస్ గుర్తుందా మైనస్ గుర్తుందా, అంటే ఎర్లీగా వచ్చిందా లేటుగా వచ్చిందా అనేది సూర్యోదయం అనేది చూసుకొని మాత్రమే మనం ముహూర్తాలు పెట్టాలి. సో ఈ టాపిక్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది తెలిస్తే మీకు అసలు ఈ ప్లస్ అంటే ఏంటి మైనస్ అంటే ఏంటో మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ టాపిక్లో మీకు అర్థమైంది కదా ఇప్పటిదాకా. ఇప్పుడు చూడండి, ఈ TTD పంచాంగం ఉంది కదా, సో ఈయన రేలంగి తంగిరాల వాళ్ళ పంచాంగం. సో వీళ్ళు వచ్చేసి ఏలూరుకి -3 నిమిషాలు ఇచ్చారు, విజయవాడకి -5 నిమిషాలు ఇచ్చారు. ఈ విధంగా ఒక్కొక్క ప్రాంతానికి నెంబర్ ఇచ్చారు, ప్లస్ గుర్తు ఇచ్చారు, లేదంటే మైనస్ గుర్తు ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఈ క్యాలిక్యులేషన్ అంతా ఎందుకు నేర్చుకున్నాము అంటే చూడండి, దేశాంతర కాల నిర్ణయం అంటే ఏంటి? ప్లస్ 10 మినిట్స్ ఇచ్చారనుకోండి పంచాంగంలో, ప్లస్ 10 మినిట్స్ ప్లస్ 10 నిమిషాలు ఇచ్చారనుకోండి, మీకు ఉదాహరణకి 6 గంటలకి సుముహూర్తం అనుకోండి.
కానీ మీ ప్రాంతానికి మీ ఊరికి +10 ఇచ్చారు కాబట్టి, అంటే వాళ్ళు పంచాంగం రాసినప్పుడేమో వాళ్ళకి సరిపోయింది ఆ ప్రాంతానికి, మీ ఊరికి +10 ఇచ్చారు కాబట్టి అంటే 6 గంటలకి ముహూర్తం ఉంటే మీరు 5:50కి చేసుకోవాలి మీ ఊరికి. ఎందువల్ల ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా కంప్లీట్గా సూర్యోదయాన్ని బట్టే ఉంటుంది కాబట్టి. అదే ఒకవేళ మీకు -10 ఇచ్చారనుకోండి, మీకు 6 గంటలకి లగ్నమో లేకపోతే ముహూర్తమో ఇచ్చారనుకోండి, సో దీనికి 6 గంటలకు కాకుండా మీరు 6:10కి చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ప్లస్ అంటే ఏంటి, మైనస్ అంటే ఏంటి? ప్లస్ అంటే ఎర్లీగా సూర్యోదయం అయింది, సో పంచాంగంలో ఇచ్చిన టైంకి ఆ టైంని మనము ముందుగా చేసుకోవాలి. మైనస్ అంటే ఏంటి? సూర్యోదయం లేటుగా అయింది అంటే పంచాంగంలో ఉన్నటువంటి టైమింగ్ కన్నా 10 minutes లేటుగా చేసుకోవాలి అని చెప్పేసి మనము అర్థం చేసుకోవాలి. మనము ముహూర్తాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్లస్ గుర్తుని మైనస్ గుర్తుని అంటే సూర్యోదయాన్ని మనము ఖచ్చితంగా సంస్కారం చేయాలి. ఈ దేశాంతర కాల నిర్ణయం ఉంది కదా, ఖచ్చితంగా మనమైతే సంస్కారం అనేది చేసుకోవాలండి. ఈ సంస్కారం చేయకుండా మనం ముహూర్తాలు పెట్టామనుకోండి, సో మనమైతే క్యాలిక్యులేషన్ సరిగ్గా వేయనట్టే. సో కాబట్టి ఇక నుంచి ముహూర్తాలు పెట్టేటప్పుడు ఈ ప్లస్ మైనస్ అంటే మన ప్రాంతానికి ఆ ముహూర్తాన్ని ఖచ్చితంగా సంస్కారం చేసుకోవాలి. అలా చేసుకొనే మనము శుభముహూర్తములు అనేది పెట్టాలి. ఓకేనా? అలాగే నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో మీరు నా వీడియోస్ని లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల వ్యూస్ కొంత పెరుగుతాయి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా కూడా నేను చేయడానికి నాకు ఆసక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.